తిరిగి వచ్చారు కదూ. భగవంతుడికి వెయ్యవలసిన రాజోపచారం ఏనుగులకి చామరి మృగాలు తోకలెత్తి వేశాయి. ఎందుకు? భయద పరిహేల విహరించు భద్రకరుల గాలి సోకిన మాత్రాన జాలినొంది. ఆ ఏనుగుల యొక్క గాలి తగిలేటప్పటికి భయం వేసి చామరీ మృగాలు తోకలెత్తి ఉపచారాలు చేసేయట. అంత భయంకరమైన ఏనుగులు. అటువంటి ఏనుగులు ఒకరోజు సాయంకాలం నీళ్లు తాగడానికి బయలుదేరాయి. అన్ని ఏనుగులు బయలుదేరాయి. అవి వెళ్ళేటప్పుడు వాటికి ఒక చమత్కారం ఉంటుంది. ఏనుక్కి నీటి మించి వస్తున్న గాలిని పసిగడుతుంది. అది గాలి ఎట్నుంచి వస్తోంది అన్నది చూస్తుంది. చల్లటి గాలి ఎటువస్తోందో గ్రహిస్తుంది. ఆ దిక్కుగా వెడుతుంది. వెళ్ళి నీటి కయ్య దగ్గరికి వెళ్ళిపోతుంది. ఒక్కొక్క ప్రాణికి పరమేశ్వరుడు ఒక్కొక్క శక్తినిచ్చాడు. అందుకే ఏనుగుకున్నన్ని తెలివితేటలు లోకంలో దేనికి ఉండవు. నైపుణ్యము అన్నమాట ఏనుక్కే చెల్లుతుంది. పెద్ద స్తంభాన్ని తొండం చుట్టి ఎత్తేస్తుంది. కింద పడిపోయిన గుండు సూదిని తొండంతో ఎత్తుతుంది. అందుకే సుముఖ అని విఘ్నేశ్వరుడికి పేరు. అంతటి బుద్ధిబలం ఉన్నవాడు ఏనుగు ముఖంతో. అటువంటి ఏనుగులు అన్నీ కాసారం దగ్గరికి వెళ్ళిపోయాయి. ఒక ఏనుగు మాత్రం అది రాజు. దాని చుట్టూ కొన్ని వేల రాణులు బయలుదేరాయి. వీళ్ళేం చేస్తున్నారు అంటే మరి మహారాజు కదూ, సంతోష పెడుతూ ఉండాలి. ఆ సంతోష పెట్టడం కోసమని ఆ వెడుతున్నప్పుడు ఏదో దొరికినటువంటి పూలు తీసుకొచ్చి ఆయన మీద వేస్తున్నారు. ఆయన ముందుకు వెడుతున్నారు. దానికి మదజలధారలని కారతాయి. మీరు ఎప్పుడైనా చూశారో లేదో నాకు తెలియదు. ఆ మదజలధారలని ఈ చెవి ఇలా ఇలా ఊపుతూ ఉంటుంది. ఊపుతున్నప్పుడు ఈ చెవి కింద కన్నం కనపడదు, కానీ అందులోంచి ఇలా అట్టలు కడుతుంది, నీరు కారుతుంది. ఆ నీరు కారుతున్నప్పుడు ఏనుక్కి దగ్గరగా మావటి కూడా వెళ్ళడు, విసిరవతల పారేస్తుంది తొండంతో చుట్టి. చాలా ఉగ్రంగా ఉంటుంది. అప్పుడు ఆడ ఏనుగుతో కలిసి ఉండాలన్న కోరికతో ఉంటుంది అది. ఆ మదజలం కారుతుంటే ఎంత సువాసనం. అప్పుడు తుమ్మెదల గుంపులు గుంపులు వచ్చి దాని మీద వాళ్తాయి. ఎంత అందంగా ఉంటుందో నిజంగా. అప్పుడు చూడాలి ఏనుగు యొక్క స్థితి ఎలా ఉంటుందో. మీరు ఇప్పటికీ అటువంటి ఏనుగుల్ని చూడాలంటే గురువాయూరు ఎడితే గురువాయూరు కృష్ణ భగవానుడికి ఏనుగుల శాల ఉంది. ఆ ఏనుగుల శాలలో ఏదో ఒక ఏనుగుకి మదజలధారలు కారుతుంటాయి. అప్పుడు తుమ్మెదలు రొద చేస్తూ వస్తుంటాయి దగ్గరికి. దూరం నుంచి చెరుకు కూడా విసురుతారు తప్ప మామటి కూడా దగ్గరికి వెళ్ళడు. ఒకానొకప్పుడు నేను ఇంత దూరంలో నించుంటే ఏనుగు ఏం చేస్తుందిలే అని ఇక్కడ మదజలధారలు కారుతున్న ఏనుక్కి అంత దూరంలో నించున్నాను. నా పక్కన ఒకతను నించున్నాడు. అది చూసింది, ఏమనుకుందో చెరుక్కర్ర తీసి గురి చూసి కోట వచ్చి ధన్మం తగిలింది. అదృష్టం నా పక్కన ఉన్నవాడికి.
కాబట్టి అంత కోపంతో ఉంటుంది అది, అంత ఉత్సాహంగా ఉంటుంది ఆడ ఏనుగులు పక్కనుంటే. అప్పుడు తుమ్మెదలు రొద చేస్తూ వాలి ఆ మదజలధారలని వాసనలు ఆఘ్రాణిస్తాయి. అప్పుట ఆడ తుమ్మెదలకి మద తు మగ తుమ్మెదలు గౌరవం చేస్తాయిట. ఏం గౌరవం చేస్తాయంటే ఆడ తుమ్మెదలు వెళ్ళి ఆఘ్రాణిస్తుంటే మగ తుమ్మెదలు చూస్తుంటాయిట, మేము పోటీకి రానులేండి మీరు చూడండి అంటే. అలా ఆడతుమ్మెదలు రొద చేస్తూ ఈ మగ ఏనుగు యొక్క మదజల ధారల మీద వాలుతున్నాయి. మగ తుమ్మెదలు దూరంగా నిలబడి చూస్తున్నాయి. ఇది ఆడ ఏనుగులన్నిటితోటి క్రీడిస్తూ సంతోషంగా నడిచి వెడుతోంది. అలా వెళ్ళడంలో దారి తప్పిపోయింది అన్నారు పోతన గారు. అబ్బా, ఎంత అంతరార్థం పెట్టారంటారు. ఇప్పుడు మళ్ళీ అందులోకి వెడితే వేదాంతం. కాబట్టి ఎక్కడో ఎప్పుడో స్పృశించాలిగా, ఎప్పుడు కావాలంటే అప్పుడే స్పృశించవచ్చు. కాబట్టి ఇప్పుడు ఆ ఏనుగుల గుంపంతా బయలుదేరింది. దాహం ఎక్కువైపోతుంది. దాహం ఎక్కువైన కొద్దీ దానికి నీరసం వచ్చింది. ఎక్కడ నీరు దొరుకుతుందా అని వెతికింది వెతికింది వెతికింది. మిగిలిన ఏనుగులన్నీ ఇంకొక వైపుకి వెళ్ళిపోయాయి. ఇదొక్కటి దారి తప్పి ఇంకో వైపుకి వెళ్ళింది. ఆఖరికి ఒక గొప్ప సరోవరం కనపడింది. ఇప్పుడు ఆ సరోవరం యొక్క ఒడ్డు వర్ణించారు. అసలు ఆ అరణ్య వర్ణనం, ఆ సరోవరం అది చదవాలి గజేంద్ర మోక్షణంలో. హృద్యం శాబ్దిక ప్రత్యక్ష ప్రసారం చేశారు పోతన గారు. దాని ఒడ్డునట మా కోనసీమలో చెట్లు ఎలా వంగుతాయో గోదావరి కాలవ మీద అలా మర్రి చెట్లు, మామిడి చెట్లు, పనస చెట్లు ఇటువంటివి వంగి ఫలములు కాసి ఉన్నాయిట. తామర పూలు అరవిరిసి ఉన్నాయి. దాని మీద తుమ్మెదలు వాలి ఝంకారం చేస్తూ తేనె కోసం తిరుగుతున్నాయి. అందులో ఎన్నో మొసళ్ళు, ఎండ్రకాయలు, చేపలు ఉన్నాయి. తీయటి నీటితో ఉన్నటువంటి కాసారం. అక్కడికి వెళ్ళాయి. ఒడ్డున నిలబడి చక్కా తొండం పెట్టి నీళ్లు తాగొచ్చుగా. ఇవన్నీ ఆ సరోవరంలోకి దిగాయి. దిగినవి ఊరుకున్నాయా? తుండంబుల పూరించుచు గండంబుల చల్లుకొనుచు గళగళరవముల్ మెండుకొన వలద కడుపుల నిండెన్ నిండం వేదండ కోటి నీటింత్రాగెన్. అబ్బా, ఎంత దర్శనం చేశాడో మహానుభావుడైన నిజంగా. అవి తొండంబుల పూరించుచు, తొండం నిండా నీళ్లు లాగడం, కడుపు నిండా తాగేసే వెళ్ళిపోవచ్చుగా, వెళ్ళవు. గజేంద్ర మోక్షం అంటారు. పిల్లలకి స్నానం చేయిస్తూ బబ్బబ్బబ్బబ్బా గజేంద్ర మోక్షం రా అంటారు. ఇప్పుడంటే ఏదో ఇద్దరు పిల్లలు కాబట్టి ఇబ్బంది లేదు. పూర్వం ఆరుగురు పిల్లలు ఏడుగురు పిల్లలు ఉన్నప్పుడు పిల్లలకి స్నానం చేయించడం అంటే అమ్మ వాళ్ళకి బిందెలో నీళ్లు కాచి కాగులోను ఆ నీళ్లు తీసుకొచ్చి తొరిపి ఆ చెంబుతో తీసి నీళ్లు పోస్తుంటే ఇద్దరికి స్నానం చేయించి ఒళ్ళు తుడిచి పంపించి నాలుగో వాడికి చేయించేటప్పటికి మొదటివాడు వెళ్ళి మళ్ళీ మట్టిలో ఆడుతుండేవాడు. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ స్నానం.
ఒంటి మీద కురుపులు, పెద్దయ్యాక మచ్చలు ఉండిపోతాయని కసిందాకులు నూరి ముద్ద చేసి పాపం కాళ్ళన్నీ తోముతూ ఉండడం. తల్లులు అలా కష్టపడ్డారు కాబట్టి తరువాతి కాలంలో కొడుకులు సుఖపడ్డారు. కాబట్టి ఆ ఏనుగులు నీళ్లల్లోకి వెళ్ళినవి నీళ్లు తాగచ్చుగా, తాగలేదు. బాగా నీళ్లు తాగి తొండంలోకి లాగి తుండంబుల పూరించుచు గండంబుల చల్లుకొనుచు, అవి చల్లుకోవడం చూడాలి ఎంత గొప్పగా ఉంటుందో. ఎప్పుడు చూశాను, నువ్వెప్పుడు చూశావు అంటారేమో. నేను చిన్నప్పుడు ఏలూరులో చదువుకునేటప్పుడు సర్కస్ వచ్చేది. ఆ సర్కస్ ఏనుగులు తమ్మిలేట్లో నీళ్లల్లో స్నానం చేయడానికి వస్తుండే. వచ్చినప్పుడు బహుశా వీడు గజేంద్ర మోక్షం చెప్పాలి ఎప్పుడో అని భగవంతుడు గుర్తుండేటట్టు చేశాడో ఏమో, ఆ నీళ్లు లాగి పెద్ద పంపులోంచి చిమ్మినట్టు చిమ్ముకుంటాయి ఒకదాని మీద ఒకటి. ఈ గండంబులు అంటే ఈ పక్కన తొండాలన్నీ తడిసిపోతాయి, అలా చిమ్ముకుంటాయి. గండంబుల చల్లుకొనుచు గళగళరవముల్, పెద్ద అల్లరి చప్పుడు. గళగళరవముల్ మెండుకొన వలద కడుపుల నిండన్ వేదండ కోటి నీటింత్రాగెన్. పెద్ద అవి ఎలా ఉంటాయి కడుపులేం, మామూలు కడుపులేంటి, చిన్న చిన్న ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకుల్లో ఉంటాయి. వాటి నిండా కడుపు నిండా నీళ్లు తాగి నీళ్లు తాగేసాయి పైకి వెళ్ళిపోవచ్చుగా, వెళ్ళిపోలేదు. ఆ భర్తని సంతోష పెట్టాలి, మహారాజు కదూ. అందుకని కొంతమంది ఏం చేశారంటే ఆ నీళ్లు తీసి ఆయన చుట్టూ నిలబడి తొండాలతో చల్లారు. ఆ బాగా ఇలా ఒక్కసారి చిమ్మితే ఆ నీళ్ళన్నీ ఏనుగు మించి ఇలా కారుతున్నాయి, నల్లటి ఏనుగు మించి కారుతుంటే ఆ ఏనుగు వంక చూసి అన్నారు, అబ్బా మీరెంత బాగున్నారో తెలుసా, సెలయేళ్లు పడుతున్నటువంటి పర్వత శిఖరంలా ఉన్నారన్నారు. అబ్బాబ్బా పొంగిపోయాడు రాజు. పక్క వాళ్ళు ఊరుకుంటారేమిటి, అంతేనా? గబగబా తామర పూలు పీకారు, తీసుకొచ్చి ఆయన మీద ఇలా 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 అలంకారం చేశారు. చేసి ఇన్ని తామర పువ్వులతో ఏనుగును చూస్తుంటే సహస్రాక్షుడైన దేవేంద్రుల్లా ఉన్నావన్నారు. మిగిలిన వాళ్ళు ఊరుకుంటారేంటి? తామర తూళ్ళు తీసుకొచ్చి ఆయన మీద పేర్చారు, ఒంటి నిండా పాములేసుకున్న పరమశివుళ్ళా ఉన్నావన్నారు. మిగిలిన వాళ్ళు ఊరుకుంటారేంటి? నీళ్లల్లో ఉన్న ముత్యాలు చిప్ ఆల్చిప్పలు ఏరుకి తీసుకొచ్చి ఆయన ఒంటి మీద అలా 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 పేర్చారు. చక్కగా అన్నీ అనుభవిస్తున్నాడు ఆనందంతో. అన్నీ పేర్చి ఇప్పుడు చూడ్డానికి ఎలా ఉన్నారో తెలుసా? గైరికాది ధాతువులతో ప్రకాశించే పర్వత శిఖరంలా ఉన్నారు. ఆయన చుట్టూ ఆడ ఏనుగులన్నీ చేరింత పొగుడుతున్నాయి కదూ, ఇంకా ఇంకా ఉబ్బిపోతున్నాడు. ఇభలోకేంద్రుడు హస్తరంధ్రముల నీరెక్కించి పూరించి చండభ మార్గంబునకెత్తి నిక్కివడి నుడ్డాడించి పింజింప ఆ రభటిన్ నీరమిలోన పెర్రగ పెల్లెగసి నక్రగ్రాహ పాఠీనముల్ అభమందాడడు మీన కర్కటకములన్ పట్టన్ సురల్ రాన్పడన్ అన్నారు.
ఆ ఏనుగు రాజు ఏం చేశాడంటే తొండ నిండా నీళ్లు లాగాడు. సర్రమని లాగితే ఆ నీళ్లల్లో ఉన్నటువంటి చేపలు, ఎండ్రకాయలు, మొసలి పిల్లలు కూడా వెళ్ళిపోయాయి తొండంలోకి. రెండు ముందు కాళ్ళు వంచి ఒక్కసారి తొండాన్ని పైకెత్తి మళ్ళీ బలమంతా ఉపయోగించి ఆ నీటిని ఆకాశానికి చిమ్మాడు. చిమ్మితే ఈ నీళ్లు ఆకాశానికి వెడుతున్నప్పుడు తొండంలోంచి బయటికి వచ్చిన ఎండ్రకాయలు కర్కాటక రాశిలో పడ్డాయి, మొసళ్ళు వెళ్ళి మకర రాశిలో పడ్డాయి, చేపలు వెళ్ళి మీనరాశిలో పడ్డాయి. చూశారా నా బలం అన్నాడు. మురిసిపోతున్నాడు, ఆనందపడిపోతున్నాడు. చుట్టూ వీళ్ళందరూ పొగుడుతున్నారు, ఒంట్లో బలం ఉంది, లాగుతున్నాడు, విసురుతున్నాడు, చిమ్ముతున్నాడు, పొంగిపోతున్నాడు, ఆనందపడిపోతున్నాడు. అసలు వచ్చింది ఎందుకు? నీళ్లు తాగడానికి. చేస్తున్నది ఏమిటి? అక్కర్లేని ఆటలు. ఇప్పుడు ఇలాంటివన్నీ చేయడానికి కారణం ఎక్కడుంది అంటే అసలు దాన్ని వర్ణించడంలో ఉంది. ఇది గజేంద్రమోక్షణము ఎవరి కథో కాదు, మన కథే. గజ కొంచెం మార్చండి, జగ జాయతే గచ్చతే ఇది జగత్, వచ్చి వెళ్ళిపోయేది జగత్. మనకి ఆశ్రమము అని మారుస్తూ ఉంటారు. బ్రహ్మచారి గురువుగారి దగ్గర చదువుకోవాలి. గజేంద్రమోక్షణము ఎవరి కథో కాదు, మన కథే. గజ కొంచెం మార్చండి, జగ జాయతే గచ్చతే ఇది జగత్, వచ్చి వెళ్ళిపోయేది జగత్. మనకి ఆశ్రమము అని మారుస్తూ ఉంటారు. బ్రహ్మచారి గురువుగారి దగ్గర చదువుకోవాలి. తర్వాత గృహస్థు ధర్మపత్నిని స్వీకరించి పక్కన పెడతారు. ఈ ఆశ్రమాలన్నీ ఎందుకు? బ్రహ్మచారిగా, గృహస్థుగా, వానప్రస్థుగా, సన్యాసిగా ఎందుకుంటారంటే జ్ఞానమును పొంది చిట్ట చివర భగవంతుని యందు ఐక్యమైపోవడం కోసం ప్రయత్నిస్తారు. కానీ ఎందుకు సంసారములోకి ప్రవేశించాడో మర్చిపోయాడు. బంధనములోకి మరింత ఇరుక్కుపోతున్నాడు. చుట్టూ ఉన్నవాళ్ళు పొగుడుతున్నారు, ఒంట్లో బలం ఉంది కాబట్టి అక్కర్లేని విషయాల జోలికి ఎడుతున్నాడు. బంగారు శిఖరము, వెండి శిఖరము, ఇనప శిఖరము, సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఈ మూడు గుణములలో మారి మారి తిరుగుతూ తిరుగుతుంటాడు. అందుకే పర్వతానికి పేరు త్రికూటము. త్రికూటమునందు ఎప్పుడూ తిరుగుతుంటాడు. మూడు అవస్థలు, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. ఉంటే ఇంద్రియాలు తెలివిగా ఉంటాయి, లేకపోతే నిద్రపోతుంటాడు స్వప్నం, లేకపోతే గాఢ నిద్ర సుషుప్తి. ఈ మూడే ఎప్పుడు ఈ మూడిటిలో తిరుగుతాడు. అందుకే మూడు శిఖరముల మీద తిరుగుతూ ఉంటాడు. ఏనుగు అక్కడ గొప్ప ప్రాణి. ఎందుకని? ఏనుగు ఊర్ధ్వముఖ చలనం చేయదు, ఏనుగు ఎగరలేదు. కారణం దాని ఒంటి బరువే. మనం భగవంతుడి వైపుకి అడుగేయలేము, కారణం మన సంసారమే. సంసారం బయట ఉండదు, లోపల ఉంటుంది. ఆ కారణం చేత ఏనుగుని అడ్డు పెట్టి మన కథ చెప్తున్నారు. ఇప్పుడు ఏమైంది? వెళ్ళాడు, అక్కడ చేరాడు, ఎంతో సంతోషంగా గడిపేస్తున్నాడు భార్యా బిడ్డలతో. ఇలా గడిపేస్తుండగా ఆ సరసిలోనే ఉంది ఒక మొసలి. సరసిలో నుండి పొడగని సంభ్రమించి ఉదరి కుప్పించి లంఘించి హుంకరించి భాను కబళించి పట్టు స్వర్భాను పగిది ఒక్క మకరేంద్రుడి భరాజు నుడిసిపట్టే.
అక్కడే ఉన్నటువంటి ఒక మొసలి చూసింది ఏనుగు యొక్క ఉద్ధతిని. ఇది సరోవరాన్నంతటినీ పాడు చేస్తోంది, చాలా పెద్ద ఏనుగు. ఇప్పుడు ఈ ఏనుగు యొక్క బలం అణిచెయ్యాలి, దీన్ని పడగొట్టాలనుకుంది. ఆ మొసలి రావడం కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది. అది ముందు దూరం నుంచి చూస్తుంది. మా చిన్నతనంలో ఐదు రూపాయల గోళీకాయలని ఉండేవి, ఇంతంత గోళీకాయలు. అలా ఇలా తల పైకి తేల్చి నీటి మీదకి శరీరం తేలుస్తుంది. పులుసులు పులుసులుగా ఉంటుంది, పొడుగ్గా ముఖం. రెప్పెత్తి చూస్తుంది, ఇంతంత గుడ్లుంటాయి. దూరంగా ప్రాణి అక్కడ ఉంది అని కనిపెడుతుంది. నీళ్లలోకి ఇలా ములుగుతుంది. ములిగి నీటి అడుగు నుంచి వెతుక్కుంటూ వచ్చి కాలు పట్టుకుంటుంది. సరసిలో నుండి పొడగని సంభ్రమించి ఉదరి కుప్పించి లంఘించి హూంకరించి భాను కబళించి పట్టు స్వర్భాను పగిది ఒక్క మకరేంద్రుడిభరాజు నుడిసి పట్టే. ఆ మొసలి బయలుదేరి వచ్చింది. సంసారంలో బాగుంది బాగుంది చాలా బాగుంది, బో చదువుకున్నాను, తర్వాత పెళ్ళయింది, మంచి భార్య వచ్చింది, కొడుకుట్టాడు, కూతురుట్టింది, మంచి అల్లుడు వచ్చాడు, మంచి మనవలు పుట్టారు, అమ్మో ఎంత సంతోషం, చాలా మంచి కోడలు వచ్చింది, తప్పకుండా మనవలు వస్తారు. నీ పరిస్థితి ఏమిటి? ఎన్నేళ్ళు వచ్చేసాయి? యాభై దాటిపోయావు. మనవలు పుడతారు, మనవలు పెద్దవాళ్ళు అవుతారు, మనవలు కాలేజీకి వెడతారు, నీకు డెబ్భై, మనవలు ఇంకా పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళకి అక్షతలు వేస్తావు, నువ్వు ఎనభై. మళ్ళీ వాడికో మనవడు పుడతాడు, నీకు మునిమనవడు పుట్టాడు, నీకు కనకాభిషేకం చేశారు, తొంభై. సాధించింది ఏమిటి? అడుగు నుంచి వచ్చేస్తోంది మృత్యువు కాలంలోనే. ఏది పట్టుకుంటుంది? కాలు పట్టుకుంటుంది. ఉన్నన్నాళ్ళు కాళ్లతో తిరుగుతాడు, మృత్యు వచ్చింది ఇంకెక్కడికి తిరగడక్కడ పడుకుంటాడు. ఇహ వీడు ఎలాగో తిరగడం నలుగురు వచ్చి తీసుకెళ్ళిపోతారు. కాబట్టి ఎక్కడ పట్టుకుంది? మొసలు వచ్చి కాలు పట్టుకుంది. అది ముందు నుంచి వచ్చింది, వచ్చి ముందరి కాళ్ళు పట్టుకుంది. ఏనుగంత తెలివి తక్కువదేమిటి? ఏదో అనారోగ్యం వచ్చిందనుకోండి, ప్రజ్వరుడు అంటారు. భాగవతంలోనే ఒకచోట ప్రజ్వరుడు గురించి చెప్తారు. ప్రజ్వరుడు ప్రవేశిస్తే కోట శిథిలం అవ్వడం మొదలైంది అంటారంటే జ్వరం వచ్చి శరీరం పడిపోవడానికి సిద్ధమైపోతుంది అని. అప్పుడు మనం మాత్రం ఊరుకుంటాం ఏంటి? వైద్యులు లేరా, వైద్యశాలలు లేవా, పరిగెత్తాం. అలా సంసారంలోంచి బయటపడడానికి జీవుడు ప్రయత్నం చేస్తూ ఉండడు. ఆ కారణం చేత ఏనుగు ఏం చేసిందంటే కాళ్లకు అడ్డుపడి కరిస్తే తన యొక్క దంతముల చేత దాని పొలుసుల్లోకి పొడిచింది. పొడిచి తొండంతో చుట్ట చుట్టి ఆ మొసల్ని దూరంగా విసిరి అవతల పారేసింది. విసిరి పారేసి వెంటనే గమనించింది, ఇక నేను నీటిలో ఉండకూడదు, ఎందుకంటే నాది భూమి మీద బలం, నీటిలో ఉంటే నాకు బలం లేదు, దాన్ని నీటిలో బలం, నేను వెళ్ళిపోవాలని ఒడ్డెక్కేస్తాను. మొసలి చూసింది, ఇది ఒడ్డెక్కితే ఇక నా బలం కాదు, ఇది ఒడ్డెక్కకూడదు, అడ్డొచ్చి.
అడ్డొచ్చి వెనక కాలు పట్టుకుని లోపలికి లాగుతోంది. ఏనుగు కాళ్లతో తొక్కుతోంది, తొండంతో కొడుతోంది, దంతములతో పొడుస్తోంది. మొసలి విడిచిపెడుతోంది, వెళ్ళిపోతోంది, మళ్ళీ వస్తోంది, నాలుగు కాళ్ల మధ్యలోకి వెళ్ళి కడుపు కొరికేస్తోంది, కాళ్ళు కొరికేస్తోంది, వెనక నుంచి తోక కొరుకుతోంది, ఎగిరి వీపు కొరుకుతోంది. మొత్తానికి ఏనుగు ఒడ్డెక్కకుండా చేసి నెత్తుటి ధారలు పడిపోయేటట్టు చేసి దాని మాంసాన్ని తునకలు తునకలుగా పడిపోయేటట్టు చేసింది. క్రమక్రమంగా ఏనుగు నీరసిస్తోంది, మొసలి బలపడుతోంది. అయినా ఏనుగు ఊరుకుంటుందా? యుద్ధం మానుతుందా? కరిదిగుచు మకరిస రసకి కరస కరి కరి కరిదరి కరిదిగుచు మకరిస రసకి కరిదరికి మకరి దిగుచు గర్ర కరి బెర్రయన్ కరికి మకరి మకరికి కరి భరమనుచును అతల కుటల భతులు భటుల రుదుపడెన్. ఏనుగుతో మొసలి, మొసలితో ఏనుగు యుద్ధం అలా చేస్తూనే ఉన్నాయి. ఇలా ఎన్నాళ్ళు జరిగింది యుద్ధం అని అడిగారు. అలయక సొలయక వేసట నొలయక కరి మకరితోడ నుద్దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపెన్ పోరొక్క వేయి సంవత్సరముల్. యథాతథానువాదం. సహస్రం అంటే వెయ్యి, వెయ్యేళ్ళు యుద్ధం చేసిందయా మొసలితో ఏనుగు. వెయ్యి అంటే అనంతము అని చెప్పాను కదూ. ఎప్పుడెప్పుడు సంసారంతో ఎన్ని మాటలు పోరాటం చేశామో. సంసారమునకు మారు పేరు మృత్యువు. ఒకరోజు ప్రదోషవేళ చచ్చిపోయాడు, ఒక జన్మలో రాత్రి చచ్చిపోయాడు, ఒక జన్మలో అర్ధరాత్రి చచ్చిపోయాడు, ఒక జన్మలో పగలు చచ్చిపోయాడు, ఒక జన్మలో ఉదయం చచ్చిపోయాడు. మొత్తానికి మృత్యువుతో పోరాటం ఎన్ని కోట్ల జన్మలలో ఎప్పుడెప్పుడు చేశాము. అప్పుడప్పుడు అలిసిపోయామంటే కుదురుతుంది ఏమిటి? పోరాటం చేయవలసిందే ఆ మృత్యువుతోటి. అలయక సొలయక వేసట నొలయక కరి మకరితోడ నుద్దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపెన్పోరొక్క వేయి సంవత్సరముల్. ఇన్నాళ్ళు యుద్ధం చేస్తుంటే మరి ఇంతమంది ఏనుగులు వచ్చాయి కదా, భార్యలు బిడ్డలు పరివారం ఉన్నాయి కదా, వీళ్ళందరూ దిగచ్చుగా. వీళ్ళందరూ దిగి తలోకాలు వేసి తొక్కేస్తే దిక్కుమాల మొసలి ఏం చేస్తుంది? మరి వీళ్ళందరూ దిగచ్చుగా. వీళ్ళు దిగలేదు. వీళ్ళు దిగకపోగా పరివారం అందరూ వెళ్ళిపోయారు. ఒక్క భార్యలు మాత్రం ఒడ్డు మీద నిలబడి చూస్తున్నారు. ఎందుకు చూడడం అంటే పోతనగారు అబ్బబ్బబ్బా ఏమి వేదాంత తత్వం చెప్పారండి. అందుకే గజేంద్ర మోక్షణం రోజూ చదువుకుంటే వెర్రి విరిగిపోతుంది. మకరితోడపోరు మాతంగ విభుని ఒక్కరిని డించిపోవ కాళ్ళు రాక కోరి చూచుచుండి కుంజరీయూధంబు మగలు తగులు కారె మగువలకును. కొడుకు మాత్రం ఎన్నాళ్ళు ఉంటాడు? అమ్మా రెండు నెలలయిందమ్మా సెలవు పెట్టి, నాన్నగారి సంగతి అలాగే ఉంది, మరి అవతలేమో వచ్చి జాయిన్ అయ్యి వెళ్ళండి ఒక్క వారం రోజులైనా, లేకపోతే ఉద్యోగానికే ప్రమాదం అంటున్నారు. అమ్మా నేను వెడతాను, అంతకా ఏమైనా అయితే అమ్మా వెంటనే మెసేజ్ పెట్టంటాడు. అంతకా ఏమైనా అయితే అంటే కాబట్టి ఆ వాడు వెళ్ళిపోతాడు. ఎవరుండాలి అంటే పక్కింట్లో పేరంటం అని చెప్పి ఆవిడ వెళ్ళకూడదు. ఆవిడ మాత్రం అక్కడే ఆ మంచం బాగున్నా బాగుండకపోయినా క్యారేజీ తెప్పించుకుని అక్కడే తినాలి, అక్కడే పడుకోవాలి, ఆ బాత్రూంలోకే వెళ్ళాలి. ఎందుకు అంటే బ్రహ్మముడు ఒకటి వేశారు కదా పెళ్లిలో, ఆవిడ అలా ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నా ఆయన ఉన్నా ఈవిడ ఆయన్ని ఆయన ఈవిడ్ని విడిచి వెళ్ళకూడదు, అక్కడ ఉండాలి. ఎందుకంటే పోతనగారు ఎంత పెద్ద మాట మాడారు, మకరితోడపోరు మాతంగ విభుని ఒక్కరి నిడించిపోవ కాళ్ళు రాక, వెళ్దామంటే కాళ్ళు రావట్లేదండి అంటారు. కాళ్ళు రాక కోరి చూచుచుండే కుంజరీయూధంబు. అస్తమానం అద్దం దగ్గరికి వచ్చి లోపలకోసారి చూస్తుంటారు. ఒంటి నిండా గొట్టాలు, ఈయన అలా తలగడా మీద పడుకుని ఉంటాడు. కోరి చూచుచుండే కుంజరీయూధంబు మగలు తగులు కారె మగువలకును. ఆ బ్రహ్మముడు అలాంటిది, అందుకని అలా చూస్తూ ఉంటారు. పాపం వాళ్ళ ఇంటికి వెళ్ళరు ఎన్ని జన్మలలోనూ. ఆ స్థితి రాకముందు జాగ్రత్త పడిపో. అప్పుడు అనాయాసైన మరణం వినా దైన్యేన జీవితం అంటారు శ్రీశైలంలో ఇప్పటికీ పూజ చేస్తే. అనాయాసంగా భగవన్నామం చెప్తూ పది మందికి ఉపయోగపడుతూ వెళ్ళిపోగలిగిన లక్షణం అబ్బుతుంది. కాబట్టి ఆ ఆడ ఏనుగులు మాత్రం ఒడ్డున నించున్నాయి. ఎవడి సంసారము నుండి వాడు విడిపించుకోవాలి. ఉద్ధరేణ ఆత్మనాత్మానం, ఎవడి జీవుణ్ణి వాడు ఉద్ధరించుకోవాలి, ఇంకోడు ఇంకోడిని ఉద్ధరించేవాడు ఉండడు. కాబట్టి ఆ వాళ్ళేం చేస్తారు, ఒడ్డున నించుని చూస్తున్నారు. బాధపడుతున్నవాడెవరు? ఈయన. ఇప్పుడు అంటాడు, నానానేకపయూధముల్ పెద్ద పెద్ద కాలంబు దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందనలతంతఛాయలందుండలేక నీరాచ ఇటేల వచ్చితి భయం బెట్లో కంద్రమో. పెద్ద పెద్ద కాలంబు దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందనలతంతఛాయలందుండలేక నీరాచ ఇటేల వచ్చితి భయం బెట్లో కదే ఈశ్వరా అన్నాడు. నానానేక పయూధముల్ పెద్ద కాలంబు వనంబులో సమ్మానింపం దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానంభ పరిపుష్ట చందనలతంతఛాయలందుండలేక అన్నాడు. నేను పది లక్షల కోట్ల భార్యలకి భర్తని అన్నాడు. దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి నానానేకపయూధముల్ వనములోనన్ పెద్ద కాలంబు సమ్మానింపన్. బోలెడన్ని ఏనుగులు అరణ్యంలో నన్ను సత్కరిస్తుండేవి, నా పట్ల మర్యాదతో ప్రవర్తిస్తుండేవి. నేను మద్దానాంభ పరిపుష్ట చందనలతంతఛాయలందుండలేక ఇదం నమమాన్ నేను విడిచిపెట్టినటువంటి దాన ధారల చేత చందనపు వృక్షాల తోటలు పెరిగాయి. వాటి నీడలో పడుకోక ఎందుకొచ్చాను ఇక్కడికి, ఎందుకు పడుతున్నాను ఈ బాధ? నిందలేందే బొందిపోదంటారు కదూ.
కోటి మంది వైద్యులు కూడి వచ్చిన కాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. ఏదో కారణం చెప్పి ఏడుస్తాడు. ఎందుకు వచ్చిందండి అనవసరంగా చూసుకోకుండా తొందరపడి వెళ్ళిపోయాను స్నానాల గదిలోకి, కాలు జారి పడిపోయింది, అబ్బబ్బబ్బా ఎంత బాధపడిపోతున్నానో అంటాడు. ఇప్పుడు ఆపరేషన్ చేయడానికి పనికిరాదండి, ఇంకా ఆయనకి అనస్థీషియా ఉపయోగం లేదు, పాపం కాలు ఎత్తి కట్టేస్తాం అలా ఉండాలంటారు. ఎంత బాధపడుతుంటాడో తలుచుకు తలుచుకు. మద్దానంభ పరిపుష్ట చందనలతంత ఛాయలందుండలేక నీరాస ఇటేల వచ్చితి. నీళ్ల కోసం ఎందుకు వచ్చాను? భయం పెట్లో కదే ఈశ్వరా. ఈ భయం ఎలా పోతుంది? పృథుశక్తిన్ గజమాజలగ్రహముతో పెక్కెండ్లు పోరాడి సంశిథిలంబై తనలావు వైరి బలమున్ చింతించి మిథ్యామనోరథం వింకేటికి దీని గల్వ సరిపోరంజాలరాదంచు ఇట్లనే పూర్వచ పూర్వపుణ్యబల దివ్య జ్ఞాన సంపత్తితో. పృథుశక్తిన్ గజమాజలగ్రహముతో, అది భూమి మీద ఉంటేనే బలం ఏనుక్కి, నీటిలో బలం లేదు. ఆలోచించింది, నేను ఎన్నాళ్ళు యుద్ధం చేస్తాను? పిక్కేండ్లు పోరాడి సంశిథిలంబై తనలావు వైరి బలమున్ చింతించి, ఇక శరీరం శిథిలమైపోయి తన యొక్క బలాన్ని శత్రువు యొక్క బలాన్ని అంచనా వేసింది. నీటిలో దాని బలం పెరిగిపోతోంది, తన బలం తగ్గిపోతోంది, ఇక తాను నిలబడలేకపోతోంది, పడిపోతుంది. కాబట్టి పీకేస్తాయి అన్నీ వచ్చి. కాబట్టి ఇక తాను ఎక్కడ బ్రతకగలదు? ఆలోచించింది, నన్ను రక్షించేవాడు ఎవరైనా ఉన్నాడా అనుకుంది. పోతన గారి యొక్క సాహిత్యంలో గజేంద్ర మోక్షణం పతాక స్థాయి. ఎందుకనంటే ఆయన ఆంధ్రీకరించేటప్పుడు ఆయన ఘంటం కదులుతుంటే కరుణశ్రీ గారు అన్నారు, కాయలు కాచిపోయిన విలే అరిచేతులు వ్రాతఘంటపున్ రాపిడి చేతనో కరకు నాగలి మేడిని పట్టి సెజ్జమున్ చెయ్యుట చేతనో కవికృషీవలాని వ్యవసాయ దీక్ష కాహాయని ఇంతలేసి కనులార్పక చూసిరిలే దివౌకసుల్ అన్నారు. నాగలి మేడిని పట్టి వ్యవసాయం చేస్తే నీ చెయ్యి కాయలు కాసిందా? ఘంటం పట్టుకుని ఆంధ్రీకరిస్తే భాగవతాన్ని కాయలు కాసిందా? పోతనగారి చేతికి కాయలు ఎందుకొచ్చాయని దేవతలు చూస్తూ ఉండిపోవడంలో కనురెప్ప వేయడం మర్చిపోయారయ్యా అన్నారు. అంత గొప్ప ఆంధ్రీకరణ మహానుభావుడిది. అందుకే ఆయన అన్నారు, పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి పంచేంద్రియోన్మాదంబున్ పరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్కేద బ్రహ్మ పదావలంబన రతిన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్ నక్రము విక్రమించకరి పాదాక్రాంత సంవక్రమై అన్నారు. ఒక యోగితో పోల్చారు. ఇక ఏనుక్కి ఓపిక అయిపోయిందిగా, ఇంకా అది కదలలేదు, ఇక ఒడ్డెక్కట్లేదు పాపం, అది అలా నీళ్లలో ఉండిపోయింది. మొసలి కర్ర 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 తినేస్తోంది కాళ్ళు. ఆ తినేసేటప్పుడు మొసలి నోరు తెరిస్తే ఇంత పెద్దది ఉంటుంది. ఆ నోరు తెరిచి పళ్ళతో ఇలా పట్టుకుంది, పట్టుకుని కర్ర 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 నవిలేస్తోంది.
పాదద్వంద్వము నేలమోపి యోగి రెండు పాదాల్ని నేల మీద పెట్టి పవనున్ బంధించి గాలిని బంధించి బుద్ధిలతకున్ మారాకు హత్తించి, బుద్ధి ఎందు మారాకు అంటే భగవంతుణ్ణి ఆలంబనంగా ఇచ్చి మారాకు హత్తించి నిష్ఖేద బ్రహ్మ పదావలంబన క్రియన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్, ఆ పరబ్రహ్మాన్ని అనుభవిస్తూ ఆనందపడిపోయేటటువంటి యోగి ఎలా ఉంటాడో అలా రెండు పాదాలన్నింటినీ కూడా నేల మీద పెట్టి ఆ ఏనుగు యొక్క కాలు పట్టుకుని తన నోటి మధ్యలో పెట్టి కరకర కరకర నవ్వులుతోంది మొసలి ఆనందపడిపోతూ. ఏనుగు శిథిలమైపోయి ఒంట్లో ఓపికైపోయి కదలలేని స్థితికి వచ్చేసింది. ఒక పక్క కాలు కొరికేస్తోంది మొసలి. ఈ బాధ పడుతుంటే ఏనుగు పడుతున్నటువంటి బాధ పోతనగారి మనసుని కదిపేసింది. సహజ పండితుడు కదూ మహానుభావుడు. అందుకే ఆఖరి పాదంలో నక్రము విక్రమించకరి పాదాక్రాంత సంవక్రమై అన్ని క్ర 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 పడ్డాయి. ఎందుకని? ఏనుగు కాలుతో పోల్చాలి అంటే తెలుగులో ఒకే ఒక అక్షరం క, కా ఇలా రాస్తాం, ఇంగ్లీష్లో ఎస్ లాగా. అది బొద్దుగా ఏనుగు కాల్లో ఉంటుంది. రేపం రావత్తు మొసలి నోరులో ఉంటుంది. మొసలి నోటితో పట్టుకున్న ఏనుగు కాలు మనసులో తలుచుకుంటున్న పోతన గారు అబ్బా ఎంత బాధపడుతోందో ఏనుగనుకుని ఆంధ్రీకరిస్తుంటే నక్రము విక్రమించకరి పాదాక్రాంత సంవక్రమై అని క్ర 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 ఏనుగు కాలు మొసలి నోట్లో ఉన్న గుర్తుతో పాద అక్షరాలు పడ్డాయి. అది పోతనగారి ఆంధ్రీకరణ అంటే. చేసి మహానుభావుడు ఆ గజేంద్రుడు అనుకున్నాడు, నన్ను రక్షించే వాళ్ళు ఇక్కడ ఎవరూ కనపట్టలేదు, వీళ్ళందరినీ నమ్మాను, కానీ నన్ను రక్షించగలిగిన వాడు ఎవరైనా ఉన్నాడా? ఒక్కసారి భావన చేసి పరమేశ్వరుణ్ణి పిలిచాడు. వ్యాసుల వారు సంస్కృతంలో ఎలా పిలిచారో పోతన గారు ఆంధ్రీకరించినప్పుడు అంత అద్భుతంగా ఆంధ్రీకరించారు. ఎందుకనంటే ఆ ఆంధ్రీకరించడంలో ఉన్న గొప్పతనం ఎక్కడుందంటే ఆయన నామ నామాన్ని కానీ రూపాన్ని కానీ చెప్పలేదు గజేంద్రుడు. ఫలానా పేరున్నవాడు రావాలి, ఇంద్రుడు రావాలి, చంద్రుడు రావాలి, ఉపేంద్రుడు రావాలి, అలా పిలవలేదు. కాబట్టి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు లేచి నిలబడ్డారు. ఎవరిని పిలుస్తున్నాడు? ఎవరెళ్ళాలి? ఎవరూ వెళ్ళలేదు, నన్ను కాదని కూర్చున్నారు. విష్ణు ఒక్కరే వచ్చారు. విష్ణు ఎందుకు రావాలి? ఆయన స్థితికారుడు. ఏ పేరు పెట్టి పిలవకపోయినా రక్షణ కోసం పిలిస్తే ఆయనే వస్తారు. అందుకే విష్ణువు బయలుదేరవలసి వచ్చింది. అందుకే నీరాటవనాటములకు పోరాటము ఎట్లు కలిగి పురుషోత్తము చే ఆరాటమెట్లు మానెను అన్న ప్రశ్నకి జవాబు అక్కడుంది.
అందుకని వ్యాసుల వారు సంస్కృతంలో ఎంత అందంగా గజేంద్రుడి ప్రార్థన చెప్పారో పోతన గారు అంత అద్భుతంగా ఆంధ్రీకరించారు. తస్మై నమః పరేశాయ బ్రహ్మణేనంతశక్తయే అరూపయోరు రూపాయ నమ ఆశ్చర్యకర్మణే నమ శాంతాయ ఘోరాయ మూఢాయ గుణధర్మిణే నిర్విశేషాయ సామ్యాయ నమో జ్ఞానఘనాయ చ క్షేత్రజ్ఞాయ నమస్తుభ్యం మహాధ్యక్ష సాక్షిణే పురుషాయ ఆత్మమూలాయ మూల ప్రకృతయే నమః. సోహం విశ్వసృజం విశ్వమవిశ్వం విశ్వవేదసం విశ్వాత్మానం పరం బ్రహ్మ ప్రణతోస్మి పరమం పదం. యోగరంధిత కర్మాణో హృదియోగ విభావతే యోగినోయం ప్రపశ్యంతి యోగీశం తం నతోస్మృహం. నమో నమస్తేఖిల కారణాయ నిష్కారణాయ అద్భుత కారణాయ సర్వాగమామ్నాయ మహర్ణవాయ నమోపవర్గాయ పరాయణాయ అన్నారు. యథాతథంగా ఆంధ్రీకరిస్తూ ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణంబెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడదన్ అంది. శరణాగతి ప్రారంభం చేసింది, కానీ పండల. ఎందుకని ఎవ్వని చేయి జనించు పేరు చెప్పలేదు. ఈ సమస్త బ్రహ్మాండములు ఎవరి ఎందు పుడతాయో, ఎవరి ఎందు నిలబడతాయో, ఎవరి ఎందు లయమైపోతాయో, ఎవ్వని చేయి జనించు ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణంబెవ్వడు, మూలకారణమైన వాడెవడో పరమేశ్వరుడైన వాడెవడో వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఈ సమస్త బ్రహ్మాండములకు సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త అయిన పరబ్రహ్మాన్ని పిలుస్తున్నాను. ఎవరు రావాలి? లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంజీకటి కావల ఎవ్వండేకకృతి వెలుగువతని నేసేవింతున్. ఈ లోకాలు, ఈ లోకాలలో నివసించేటటువంటి ప్రజలు, ఈ లోకాలలో ఉన్న ప్రజల్ని పరిపాలించేటటువంటి రాజులు, వీళ్ళందరూ కూడా మహాప్రళయంలో ప్రళయజలముల యందు కలిసిపోయినప్పుడు కటిక చీకటి ఆవరిస్తే ఈ చీకటికంతటికి ఆవల సూర్యచంద్రుల యొక్క సహాయం లేకుండా నతత్ర నతత్ర సూర్యోభాతి నచంద్రతారకం నేమా విద్యుతోభాతి కుతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అని తనంత తాను వెలుగులకు వెలుగై వెలిగేటటువంటి వాడు ఎవడున్నాడో వాడు రావాలి.